Executive members అందరికీ congratulations. Thank you so much for inviting me for this organization and also event. మీ అందరికీ ముందుగా క్రిస్మస్ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, అట్లాగే రానున్న కొత్త సంవత్సర శుభాకాంక్షలు. I'm very happy that మీరందరు ఇక్కడ ఉండడము, మరొక్కసారి తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ భాషని, తెలంగాణ ఆట మాట పాట చెమట చుక్కలని మరొక్కసారి గుర్తు చేసుకొని మన రానున్న తరానికి, మన బిడ్డలకు మీరు తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని అందజేస్తున్నందుకు ప్రత్యేకంగా వందనాలు. నాగానరే నాగేరో నాగేనారే నాగేనా. ఈ పాట గద్దర్ గారు 1997లో 96లో రాశారట. ఈ పాట విన్నాక భువనగిరిలో 1997 భువనగిరిలో ఆ పాట వినడానికి 10 లక్షల మంది వచ్చారంట. అప్పుడు మొదలైంది మలిదశ తెలంగాణ ఉద్యమం. అట్లాగే ఈ ఉద్యమం స్ఫూర్తి తీసుకొని మనం తెలంగాణ సాధించుకున్నాము. తెలంగాణ సాధించుకున్నాము, అయిపోయింది మన పని, ఇంకా మనం చేసేదేమి లేదు, గవర్నమెంటే మనకు అన్నీ ఇవ్వాలంటే కాదు. మరొక్కసారి తెలంగాణ ప్రజలందరూ ఈ విధంగా ఐక్యమై ఎస్పెషలీ యూత్కి ఒక మార్గదర్శకంగా ఉండి ఒకరొకరు సహాయం చేసుకొని మన తెలంగాణని అభివృద్ధి బాటలోకి తీసుకుపోవాల్సిన బాధ్యత ఎంతగానో ఉందని నేను భావిస్తున్నాను. So I thank the organization for inviting me for this great event. జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు. గద్దరన్న గారి చిన్న పాట మీకోసం పాడనా? నాకు చాలా ఇష్టమైన పాట. ఆ పాటని మీకోసం ఒక 2 చరణాలు పాడాలనుకున్నా. పాడొచ్చా మేడం? సార్ కానీ thank you so much. నాగానరే నాగేనో నాగనారే నాగనా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మ నీకు వందనాలమ్మో కమ్మని ప్రేమానిదమ్మో, ఎటోలా మట్టి సిప్పవో ఎటోలా మట్టి సిప్పవో గాయదొల్లా గాండ్రగొడ్డలి, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
అట్లాగే గద్దరన్న గారు తన మీద తను రాసుకున్న, తన మీద అటాక్ జరిగినప్పుడు పాట రాసుకున్న పాట చరణం కూడా మీకోసం. నన్ను గన్న తల్లులారా తెలంగాణ పల్లెలారా, మీ పాట నయ్యి వస్తున్నానమ్మో మాయమ్మాలారా, మీ పాదాలకు వందనాలమ్మో మాయమ్మాలారా. Thank you so much ఈ అవకాశం ఇచ్చినందుకు. అట్లాగే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో, ప్రజాపాలన ఆధ్వర్యంలో ఎన్నో సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా చేయడం జరుగుతుంది. ఎంత అప్పులున్నా సరే వాటికి ఇంట్రెస్ట్ పే చేస్తూ ఉంటూ ఉపాధి కల్పన, ఎస్పెషలీ ఎడ్యుకేషన్ సంబంధించింది, ఉమెన్కి సంబంధించింది, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ సంబంధించింది ఒక్కొక్కటిగా దాన్ని ముందుకు తీసుకుపోతూ ఉన్నారు. సో మీరు కూడా మన ప్రభుత్వానికి సజెషన్స్ ఇచ్చి అలాగే సహకారం అందించాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వాన్ని వెంట మనం ఉండాలి, మనం నడిపించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you so much.
అక్కకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గద్దరన్న బిడ్డగా, టిఎస్ఎస్ రథసారథిగా అక్క ఉండండి, అక్క అక్క ఉండండి అక్క. అడ్వైజరీ కౌన్సిల్ చైర్ దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా నవీన్ మల్లిపెద్ది గారు, విశ్వకంది సార్ ఇద్దరిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సేవా డేస్ చైర్ విశ్వకంది గారు, నవీన్ మల్లిపెద్ది గారు టీటీఏ అధ్యక్షులు, ఇద్దరు కలిసి అక్కని, సోదర సంగీత గారిని, సోదరి సంగీత గారు, గౌరవ అప్పిరెడ్డి గారు వీరిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా స్వాగతిస్తున్నారు. రండి. తర్వాత డప్పు, గుస్సాడి, తర్వాత ఉగ్గుడోలు, ఈ మూడు ప్రదర్శనని ఇప్పుడు మనం చూడబోతున్నాం. తెలంగాణ సాంప్రదాయంలో, తెలంగాణ జానపద కళల్లో డప్పుకి, గుస్సాడికి, ఒగ్గుకు ఉన్నటువంటి ప్రత్యేకత మనకు తెలుసు. విమలక్కని సత్కరించుకుంటున్నాం. ప్రజాయుద్ధ నౌక గద్దరన్న బిడ్డే, టిఎస్ఎస్ రాష్ట్ర రథసారథి అక్కకి ధన్యవాదాలు కార్యక్రమానికి వచ్చి అభినందించి ఆశీర్వదించినందుకు, గద్దరన్న పాటని మళ్ళీ ఒకసారి తన స్వరంతో వినిపించినందుకు. ముందుగా.